యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న most awaited pan India cinema Devara మరికొద్ది రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Koratala Siva దర్శకత్వంలో అనిరుద్ రవిచందర్ సంగీతం అందిస్తున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. దేవర ప్రమోషన్ల కోసం జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం ముంబైలో ఉన్నారు. ముంబైలో junior N T R Arjun Reddy, Kabir Singh, Animal సినిమాలతో దేశవ్యాప్తంగా గుర్తింపు సంపాదించుకున్న సందీప్ రెడ్డి వంగాను కలిశారు. దీంతో వీరి కాంబోపై సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. త్వరలో వీరిద్దరూ కలిసి సినిమా చేస్తారని ఫ్యాన్స్ ఆశపడుతున్నారు. కానీ అది సాధ్యమేనా? జూనియర్ ఎన్టీఆర్ నటిస్తున్న devara part one విడుదలకు సిద్ధంగా ఉంది. ప్రస్తుతం ఆయన హృతిక్ రోషన్తో కలిసి వార్ టూ సినిమాలో నటిస్తున్నారు. ప్రశాంత్ నీల్తో చేయనున్న డ్రాగన్ షూటింగ్ త్వరలో ప్రారంభం కానుంది. వీటిలో వార్ టూ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పద్నాలుగో తేదీన, డ్రాగన్ రెండు వేల ఇరవై ఆరు జనవరి తొమ్మిదో తేదీన విడుదల కానున్నాయి. ఆ తర్వాత devara పార్ట్ టూ కూడా ఉండనే ఉంది. మరోవైపు sandeep reddy vanga కూడా ప్రస్తుతం ప్రభాస్తో చేయాల్సిన కాప్ డ్రామా spirit పై వర్క్ చేస్తున్నారు. ఈ సినిమా రెండు వేల ఇరవై నాలుగు చివరిలో కానీ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో కానీ సెట్స్ పైకి వెళ్తుంది. తర్వాత రణబీర్ కపూర్తో animal park కూడా చేయాల్సి ఉంది. అల్లు అర్జున్తో కూడా ఒక సినిమా చేస్తున్నట్లు సందీప్ అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఇవన్నీ అయ్యేసరికి ఈజీగా రెండు వేల ముప్పై దాటేస్తుంది. కాబట్టి నియర్ ఫ్యూచర్లో junior N T R, Sandeep Reddy Vanga కలిసి పనిచేసే అవకాశం అయితే లేదని చెప్పాలి.